హిందూ సంప్రదాయంలో అరటి పండును నైవేద్యంగా పెట్టడానికి కారణం, అది పూర్ణఫలం కావడం మరియు విత్తనాలు లేకుండా పెరిగే స్వభావం కలిగి ఉండటం. ఇది పవిత్రతను సూచిస్తుంది. అరటిపండును తినడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందని, దైవత్వాన్ని పొందుతుందని నమ్ముతారు. అందుకే ఇది దేవుడికి ప్రీతికరమైనదిగా పరిగణించబడుతుంది. అరటిపండు నైవేద్యంగా ఎందుకు పెడతారు అనేదానికి కారణాలు. ఒకటి, పూర్ణఫలం. అరటిపండు విత్తనాలతో కాకుండా పిలకల ద్వారా పెరుగుతుంది. ఇతర పండ్ల గింజలను పారేస్తాం, కానీ అరటిపండుకు అలాంటివి ఉండవు. అందుకే అది దైవత్వానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. రెండు, ఔషధ గుణాలు. తెల్ల అరటిపండు, ఆవు పాలు, నెయ్యి, తేనె, కొబ్బరి నీళ్లు వంటి వాటితో చేసిన నైవేద్యాలు ఔషధ గుణాలను కలిగి ఉంటాయని, అవి దేవుడికి ప్రీతికరమైనవని నమ్ముతారు. మూడు, పవిత్రత మరియు సమృద్ధి. అరటిపండు సమృద్ధికి, ఐశ్వర్యానికి ప్రతీక. శుభకార్యాలలో, పూజలలో దీనిని సమర్పించడం వల్ల దేవుని ఆశీస్సులు, ఆనందం లభిస్తాయని భావిస్తారు. నాలుగు, ఆరోగ్యకరమైనది. అరటిపండు తినడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అందుకే దీనిని నైవేద్యంగా సమర్పించడం వల్ల దైవత్వాన్ని, ఆరోగ్యాన్ని పొందవచ్చని నమ్ముతారు. ఇంకా ఐదు, దైవత్వానికి దగ్గరగా. దేవుడికి ఎప్పుడూ పడేయని లేదా మిగిలిపోయిన పదార్థాలు సమర్పించకూడదు. అరటిపండులో గింజలు ఉండవు కాబట్టి, ఇది పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది.